హాయ్ ఫ్రెండ్స్, ఉగాది స్పెషల్ పోలేలు అయితే నేను ఈరోజు చేశాను ఫ్రెండ్స్. ఇది నేను శనగపప్పుతో చేయలేదు, కందిపప్పుతో చేశాను. ఎందుకంటే కందిపప్పు చాలా మంచిది. శనగపప్పు వాడని వాళ్ళు కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు. ఇలా నేను చేసినట్టు మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తాయి. పప్పు అయితే కడిగి పొయ్యి మీద పెట్టేసిన ఫ్రెండ్స్. పప్పు అయితే ఉడుకుతుంది. పప్పు ఉడికే వరకు పిండిని కలిపి పెట్టుకుందాం ఫ్రెండ్స్. పిండిని అయితే ఇట్లా చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూద్దాం. పప్పు ఇలా 90% ఉడికితే చాలు ఫ్రెండ్స్. ఉడికించిన పప్పుని ఇలా జాలిగిన్నెలో వేసుకుంటే నీళ్ళన్నీ కిందికి వెళ్ళిపోతాయి. పప్పుని కొద్దిసేపు చల్లార్చే వరకు ఉంచుకోవాలి. మిక్సీ పట్టబోయే ముందు ఇందులో 2 యాలకులు, కొంచెం సోంపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. పప్పు కొంచెం కచ్చపచ్చగా నలిగినాక ఇందులోనే బెల్లం వేసుకోవాలి. బెల్లం మనకు మన తీపికి సరిపడా వేసుకోవాలి. పప్పు రుబ్బుకోవడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పప్పు అయితే ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు పోలేలు ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. పైన అయితే పెంక పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. పెంక వేడయ్యే లోపల ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పిండి ఇలా నానింది మెత్తగా. అయితే ఇట్లా చిన్న చిన్న బాల్స్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంతకుముందు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఒకటి తీసుకొని ఇందులో కొంచెం పప్పు మిక్స్ తీసుకొని పెట్టుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలి. వరకు ఇలా నెయ్యి రాసుకొని ఇది ఇలా పెట్టుకొని దీనిపైన ఇంకో కవర్ పెట్టుకొని స్మూత్గా ఇలా ఒత్తుకోవాలి. ఇలా అయితే కాల్చుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే నెయ్యితో కాల్చుకుంటాను, ఇష్టం లేని వాళ్ళు నూనెతో కూడా కాల్చుకోవచ్చు. నేనైతే నెయ్యే వాడతాను ఫ్రెండ్స్. ఇలా పెట్టుకొని ఇలా ఈ కలర్ వచ్చే వరకు మంచిగా కాల్చుకోవాలి.